అదేవిధంగా ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటున్నాను. సారీ, ఇప్పుడు నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా మీకు విషయాలన్నీ చెప్పారు. అయితే నేను ఒక 2-3 ఇష్యూస్ మాత్రమే చెప్పదలుచుకున్నాను. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తుందో ప్రజల మధ్యలోకి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఒక్కసారి వాళ్ళు పర్సనల్గా వెళ్ళి వినాలని నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒక అణిచివేతకు గురి చేస్తూ, ముఖ్యంగా గిరిజన వర్గానికి సంబంధించిన మా లంబాడి జాతికి సంబంధించి ఈరోజు మీరు చేస్తున్నటువంటి పనులు ఏవి కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే గిరిజనులందరినీ కూడా గుండెల్లో పెట్టుకొని గిరిజన గూడాలని గ్రామ పంచాయతీలుగా, అదేవిధంగా 10% రిజర్వేషన్ ఇచ్చి గిరిజనులని తన గుండెల్లో పెట్టుకున్నటువంటి కేసీఆర్ గారు నాయకుడిగా ఉన్నారు మనకి. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకంగా ఉంది, అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో గిరిజనుల పరిస్థితి ఏ రకంగా ఉందో ఒకసారి మనందరం కూడా ఆలోచన చేయాలని నేను ముఖ్యంగా గిరిజన సోదరులందరినీ కూడా కోరుతా ఉన్నాను. ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఎన్ని రకాల అరాచకాలు చేస్తూ ఉన్నారో, లగచర్లతో మొదలు పెడితే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కూసుమంచిలో, అదేవిధంగా తర్వాత తిరుమలాయపాలెంకి సంబంధించి ఆర్మీ రవి గారి విషయంలో కానీ, ఈ రకంగా చూసుకుంటూ పోతే ఒక వర్గాన్ని కానీ లేకపోతే ఒక తెగకు సంబంధించిన వాళ్ళని టార్గెట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా మా లంబాడీలు ఎందుకు అలా చేస్తున్నారు అనేది మాకు ఎవరికి అర్థం కావట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎప్పుడు కూడా అఫిలియేటెడ్గా ఉంటుంది ఈరోజు లంబాడీ జాతి అనేది అందరికీ తెలుసు. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి అంటే మాకు అర్థమవుతుంది రాజకీయంగా నాకున్న అనుభవంతో నేను చెప్పదలుచుకుంది. ఈరోజు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి. గిరిజనులందరూ కూడా మనం చేస్తున్న పనుల వల్ల అందరూ కూడా ఈరోజు ఊర్లలో తిరగనిచ్చే పరిస్థితి లేదు. అందరూ కూడా brs పార్టీ తరఫుకు వెళ్తూ ఉన్నారు. మరి అదేవిధంగా యువ నాయకులు కేటీఆర్ గారు ఏ రకంగా గిరిజనుల సమస్యల మీద పోరాటం చేస్తూ ఉన్నారో, కాబట్టి వాళ్ళందరూ కూడా వాళ్ళతో అఫిలియేట్ అయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి ఈ 3-4 చోట్ల ఎక్కడైతే ఎస్టీ రిజర్వేషన్ అనేది వచ్చిందో అక్కడ brs పార్టీ తరఫున గిరిజనులు ఉండకుండా చూడాలి, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయాలి, లేకపోతే వాళ్ళని ఇబ్బందులు పెడితే కనుక వాళ్ళ తరఫున పోటీ చేయడానికి ఉండరు, అప్పుడు మనం చక్కగా గెలవచ్చు అనే ఒక రాజకీయ కుతంత్రం మాత్రం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు చూసుకుంటే ఒక టార్గెటెడ్గా ఈరోజు కేటీఆర్ గారు ఏ రకంగా గిరిజనుల సమస్యలను ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే కాదు దేశ స్థాయిలో కూడా ఈరోజు తీసుకెళ్లి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి గిరిజనుల ఆత్మగౌరవాన్ని అదేవిధంగా ఈరోజు మా బతుకు మీద దెబ్బ కొట్టే రకంగా పనిచేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నేను చెప్పేది ఒకటే, ఈరోజు మీరు ఏ రకంగా అణిచివేతకు గురి చేస్తూ ఉన్నారో, ముఖ్యంగా మా గిరిజనులకు సంబంధించి కానివ్వండి, ఎస్సీ ఎస్టీ బిడ్డలకు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, మీరు అభివృద్ధి అన్నారు, కేసులేనా మీరు పెట్టే అభివృద్ధి?
ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఈరోజు ఇళ్ళు వదిలేసి ఈరోజు అక్కడ ఇక్కడ తలదాచుకునే పరిస్థితికి తీసుకొచ్చారు. యువతకు నిరుద్యోగాన్ని చూపిస్తా ఉన్నారు. గ్రామాల అభివృద్ధి అటకెక్కింది. మరి పాలన ఏ రకంగా ఉందో మనందరం చూస్తా ఉన్నాము. ఒకవైపు చూసుకుంటే అధికారులు ఈరోజు అధికారంలో ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థకు ఒత్తాస పలకడం మాత్రం ఏ రకంగా ఇది కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. నేను మరొకసారి కూడా నేను అందరినీ కోరుకునేది ఒకటే, గిరిజన జాతి అంతా కూడా ఏకమవ్వాల్సిన అవసరం ఈరోజు ఉంది. ఎందుకంటే ఈ రకంగా అణిచివేత గురి చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని, ఈ వ్యవస్థని మన అందరం కూడా ధీటుగా ఎదుర్కోవాలని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆర్మీ రవి గారికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయంలో కూడా మేము అండగా ఉంటామని, brs పార్టీ ఎప్పుడు కూడా ప్రతి కార్యకర్తకు అండగా ఉంటుందని నేను తెలియజేసుకుంటున్నాను.